ఏప్రిల్ నెలలో పద్నాలుగు సినిమాలు దుమ్ము దులుపబోతున్నాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలలో కూడా ఇంతగా సినిమాల మధ్య పోటీ లేదు. కానీ రావణాసురుడిగా రవితేజ వచ్చాకే అసలు సిసల దండయాత్రలు పెరగనున్నాయి. మొత్తం నాలుగు వారాలు ప్రతి వారం కనీసం మూడు సినిమాలు లేదంటే నాలుగు మూవీలు పోటీ పడబోతున్నాయి. వేసవి వేడికి వసూళ్ల వర్షం కాదు, తుఫాన్ రాబోతుందంటున్నారు.
ఏప్రిల్లో నాలుగు వారాల్లో పద్నాలుగు సినిమాల దాడి కన్ఫర్మ్ అయింది. ముందుగా మాస్ మహారాజా రవితేజ రావణాసురుగా రాబోతున్నాడు. మొదటి వారం రవితేజ వస్తుంటే తనకి పోటీగా కిరణ్ అబ్బవరం మీటర్, రానా తమ్ముడి అహింస పోటీకి రాబోతున్నాయి. Raghava Lawrence movie Rudrudu, Bichagadu fame Ajay Antony కొత్త మూవీ బిచ్చగాడు టూ, ఈ రెండు కూడా ఏప్రిల్ సెకండ్ వీక్ కిక్ ఇవ్వబోతున్నాయి. ఒక వారం పూర్తిగా లోకల్ మూవీస్ మధ్య పోటీ, మరో వారం డబ్బింగ్ సినిమాల మధ్య పోటీ. ఇలా ఏప్రిల్ లెక్కలే వేరుగా ఉండబోతున్నాయి. ఇక రుద్రుడు, బిచ్చగాడు టూ రెండింటికి సమంత మూవీ శాకుంతలంతో పోటీ ఎదురవుతోంది. ఆ తర్వాత వారం మెగా హీరో సాయి తేజ్ కి సోలో రిలీజ్ కన్ఫర్మ్ అయింది. పోటీ లేకుండా తన విరూపాక్ష సినిమా రిలీజ్ కాబోతోంది. ఏప్రిల్ ఇరవై ఒకటికి విరూపాక్ష వస్తుంటే వారం గ్యాప్ లో ఊపేసేందుకు రెడీ అయింది పొన్నియిన్ సెల్వం సీక్వెల్. మొదట్లో ఈ మూవీకి తెలుగు ప్రయోగం ఏజెంట్ పోటీ అన్నారు. ఇప్పుడు అఖిల్ ఈ పోటీలో లేకపోవడంతో పొన్నియిన్ సెల్వన్ టూకి పోటీ లేకుండా పోతోంది. అఖిల్ ఏజెంట్ ఏప్రిల్లోనే అన్నారు. కానీ పొన్నియిన్ సెల్వన్ టూకి దారిచ్చేసి ఏజెంట్ టీం వెనక్కి తగ్గింది. కాకపోతే ఏప్రిల్ థర్టీయత్ కి విడుదల ఛాన్స్ ఉందనే మాటే వినిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే బెదురులంక కూడా ఏప్రిల్లోనే అన్నారు. కానీ డేట్ ఫిక్స్ కాలేదు. ఈ ఏడాది మొదటి మూడు నెలల్లో చూడనన్ని సినిమాలు ఒక్క ఏప్రిల్లోనే దుమ్ము దులిపేలా ఉన్నాయి.